దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Emmaus Institute of Theology Bible College నుండి మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. యోసేపు జీవితం గురించి గత వీడియోలో యోసేపు పుట్టుకున గురించి, యోసేపు పేర్లుకున్నటువంటి అర్థాలను గురించి, అలాగే యోసేపు పుట్టుక నుండి సమాధి వరకు ఉన్నటువంటి స్థలాల యొక్క వివరణ గురించి, యోసేపు జీవితంలో దేవుని యొక్క సంకల్పాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు యోసేపుని గురించి మనం తెలుసుకొని పోతూ ఉన్నాము. ఈరోజు వీడియోలో యోసేపు జీవితం రెండు భాగాలుగా మనం విభజిస్తే, మొదటి భాగం శ్రమలు అనుభవించిన వాడిగా కనబడుతుంది. రెండవ భాగంలో ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా ఒక అధికారిగా కనబడుతూ ఉంటాడు. మొదటి జీవితంలో కనబడినటువంటి శ్రమలు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి, యోసేపు జీవితంలో ఆ శ్రమలకు గల కారణాలు మనం ఆలోచన చేస్తే ఒక నాలుగు ప్రాముఖ్యమైనటువంటి కారణాలు అయితే మనం చూడవచ్చు. అందులో మొదటిది, తన తండ్రి తన మీద చూపించినటువంటి ప్రేమ. అనగా యాకోబు యోసేపును తన కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించాడు. ఆ ప్రేమే అన్నలు ఈర్ష్యపడటానికి, అసూయపడటానికి కారణంగా మారింది. ఆ ఈర్ష్యను బట్టే, అసూయను బట్టే యోసేపును శ్రమలకు గురి చేశారు. రెండవ కారణం, తనకు తన తండ్రి కుట్టించినటువంటి విచిత్రపు ఆ నిలువు టంగి, ఆ అంగీ కారణాన అసలే ఈర్ష్యతో అసూయతో ఉన్నటువంటి అన్నలు మరింతగా అతని మీద పగబెట్టినట్లుగా మనం చూస్తాం. ఈ విచిత్రమైనటువంటి రంగుల అంగీని బట్టి వారు మరింతగా యోసేపు మీద పగబెట్టారు. మూడవ కారణం, యోసేపు కనినటువంటి కలలే కారణం. యోసేపుకు వచ్చినటువంటి కలలు, యోసేపు రెండు కలలు కన్నాడు. ఆ యోసేపు రెండు కలలో ఒకటి సహోదరుల గురించినటువంటి కల, రెండు తల్లిదండ్రుల గురించినటువంటి కల. ఈ కల, తల్లిదండ్రుల గురించినటువంటి కలను కన్నప్పుడు యాకోబు అయితే యోసేపుని గద్దిస్తాడు. అయితే అన్నలైతే అతనిని మరింతగా పగబట్టి అతన్ని చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాలుగవ కారణం మనం ఆలోచిస్తే, యోసేపును గురించి మనం ఆది కాండములో 39వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉంటుంది. అతడు రూపవంతుడు, సుందరుడు అని రాయబడింది. అనగా రూపవంతుడుగా సుందరుడుగా కనబడుతున్న కారణాన్ని బట్టే అతడు చెరసాలలోనికి పోతీఫరు భార్య శోధించటం వలన పాపము చేయటానికి ఒత్తిడి చేయటం వలన తాను ఆ పాపం చేయకుండా చేత అతడు చెరసాలలో శ్రమలకు గురైనట్లుగా మనం చూస్తాం. కనుక యోసేపు జీవితంలో శ్రమలన్నిటికి కూడా కారణాలను ఒక నాలుగు ప్రధానమైన కారణాలుగా వీటినైతే మనం చూడొచ్చు. ఒకటి తండ్రి ప్రేమ, రెండు విచిత్రపు నిలువుటంగి, మూడోది తాను కనినటువంటి కలలు, నాలుగవదిగా తాను రూపవంతుడుగా సుందరుడుగా ఉండటం. ఇవి యోసేపు జీవితంలో శ్రమలకు ప్రధానమైనటువంటి కారణాలుగా మనం చూస్తూ ఉన్నాము. మరొక యోసేపు జీవితంలో మరొక కోణాన్ని మనం ఆలోచన చేస్తే, ఈ అధ్యాయంలో 37వ అధ్యాయం నుండి, ఆదికాండం 37వ అధ్యాయం నుండి 50 అధ్యాయం వరకు ముగ్గురు కనిన కలలు మనకి కనబడతాయి. ముగ్గురు కలలు కన్నట్లుగా ఈ అధ్యాయాలలో మనం చూడగలుగుతాం. ఒకరు యోసేపు, రెండు పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతులు, మూడు ఫరో కనినటువంటి కల. ఈ ముగ్గురు కలలు కన్నారు. అయితే ఈ ముగ్గురు కనినటువంటి కలలు యోసేపు మీద ఎలాంటి ప్రభావం చూపించాయి అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు వారిలో యోసేపు కూడా కలను కన్నాడు. అయితే తాను కనినటువంటి కలలు తన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించాయి, ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే, తాను కనినటువంటి కల వలన ఆ కలలు యోసేపు మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించాయంటే, తాను శ్రమలకు శోధనలకు తాను గురైనట్లుగా మనం చూస్తాం. అంటే తాను కనేటువంటి కల తన మీద శ్రమలు కలిగేటట్లుగా ప్రభావాన్ని చూపించాయి. రెండవదిగా పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి వారిరువురు కూడా కలగన్నారు. వీరు కనిన కల యోసేపు మీద ఎలాంటి ప్రభావం చూపించాయి అని మనం ఆలోచిస్తే గనుక, యోసేపు రాజమార్గము ఏర్పరచుకొని రాజు దగ్గర నిలబడేటట్లుగా అంత ప్రభావాన్ని చూపించాయి ఈ యొక్క పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి కనినటువంటి కలలు. వారి ఇరువురు కనినటువంటి కల యోసేపు మీద ఎలా ప్రభావాన్ని చూపించినట్టు, ఎంతటి ప్రభావాన్ని చూపించిందంటే, ఆ కల ప్రభావము చేత రాజు దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు, రాజు ముందు వెళ్ళి నిలబడ్డాడు. అంతగా తన మీద ఆ కల యొక్క ప్రభావం చూపబడింది. మూడవ వ్యక్తి ఫరో కనినటువంటి కల. ఈ కల యోసేపు మీద ఎలాంటి ప్రభావం చూపించిందంటే, యోసేపు ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా ఉండేటట్లుగాను, ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా అతడు ఉన్నట్లుగాను, అతను ఫరో యొక్క రెండవ రథం మీద ఎక్కినటువంటి వాడుగా అతడు దీవించబడేటట్లుగా ఫరో కనినటువంటి కల యొక్క ప్రభావం యోసేపు మీద చూపబడిందండి. తాను కలిగినటువంటి కల తను శ్రమలకు గురి చేస్తే, పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతులు కనినటువంటి కల తనను రాజు దగ్గరికి తీసుకువెళ్ళి నిలబెడితే, ఫరో కనినటువంటి కల తాను ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేశాయి. కనుక యోసేపు జీవితం మీద కలల యొక్క ప్రభావం అనేది మనం ఒక ప్రత్యేకమైనటువంటి కోణంగా యోసేపు జీవితంలో మనమైతే చూడగలుగుతూ ఉంటాం. ఇది యోసేపు యొక్క జీవితంలో మనకి కనిపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి విషయాలు. ఆ తర్వాత యోసేపు యొక్క జీవితంలో మనం గమనించినప్పుడు యోసేపు యేసు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతూ ఉంటారు. యోసేపు యొక్క జీవితంలో యేసుక్రీస్తు వారి యొక్క పోలికలు అనేవి మనం ప్రత్యేకంగా చూడగలుగుతూ ఉంటాం. వీటిని గురించి దరిదాపుగా ఒక 8 పోలికలు యోసేపు జీవితంలో నుంచి మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా యోసేపు ఎలా కనబడుతూ ఉన్నాడు, ఏ ఏ విషయాల్లో యేసుక్రీస్తు వారికి పోలికగా కనబడుతున్నాడు అనే విషయాల్ని మనం బైబిల్ గ్రంథంలో నుండి మనం చూస్తూ ఉన్నప్పుడు, ఒకటి, యోసేపు తన తండ్రికి ప్రియమైన కుమారుడుగా ఉన్నాడు. తన తండ్రికి ప్రియమైన కుమారుడుగా ఉన్నాడు. మనం ఆదికాండం 37వ అధ్యాయము 2-3 వచనాలను మనం చదివితే తన కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించాడు అని వ్రాయబడింది. ప్రియమైన కుమారుడుగా కనబడుతూ ఉంటాడు. తన వృద్ధాప్యమందు కలిగినటువంటి వాడు కనుక కుమారులందరికంటే ఎక్కువగా యోసేపును ప్రేమించిన కారణాన్ని బట్టి అతడు తండ్రికి ప్రియమైన కుమారుడుగా కనబడతాడు. అలాగే యేసు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మనం మత్తయి సువార్తలో 3వ అధ్యాయం 17వ వచనంలో చదివితే, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని ఒక శబ్దము ఆకాశము నుంచి వినబడిను అని వ్రాయబడి ఉంటుంది. కనుక తండ్రి అయిన దేవుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని వారిని గురించి చెప్పిన మాట ఏమిటంటే, ఈయన నా ప్రియమైన కుమారుడు. కనుక ఈ విషయంలో యోసేపు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతూ ఉన్నాడు. రెండవ విషయాన్ని మనం చదివితే యోసేపు గొర్రెల కాపరిగా మనకి కనబడుతూ ఉంటాడు. ఆ వాక్యం 37వ అధ్యాయము 2వ వచనంలో మనం చదువు, తన అన్నలతో కూడా మందను మేపుచుండెను అని వ్రాయబడి ఉంటుంది. 37వ అధ్యాయంలో ఆదికాండం 2వ వచనంలో ఆ విషయాన్ని మనం చదవచ్చు. తన సహోదరులతో కూడా, తన అన్నలతో కూడా మందను మేపుచుండెను అనే మాట రాయబడేది. అంటే యోసేపు గొర్రెల కాపరిగా కనబడుతూ ఉంటాడు. ఒక మంచి కాపరిగా యోసేపును అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట మనందరికీ కూడా తెలుసు, ఆయన గొర్రెలకు మంచి కాపరి అని. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా కాపరి, ఆయన ప్రధాన కాపరిగా, గొర్రెల కాపరిగా, ఆత్మల కాపరిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనబడుతూ ఉన్నారు. కనుక ఈ విషయంలో కూడా యోసేపు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనిపిస్తూ ఉన్నాడు. తర్వాత తండ్రి చేత పంపబడిన యోసేపుగా కనబడుతూ ఉంటాడు. తండ్రి చేత పంపబడిన వాడు, ఇది మూడవ పోలిక. తండ్రి చేత పంపబడిన వాడు అనగా తన అన్నల దగ్గరకు తండ్రి స్వయముగా యోసేపుని తన అన్నల దగ్గరకు సేవార్థమై పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. పంపబడిన వాడిగా మనకు కనబడుతూ ఉంటాడు. అలాగే యోహాను పత్రికలో 4వ అధ్యాయము 14వ వచనంలో మనం చదివితే యేసు ప్రభువుని గురించి తండ్రి లోకరక్షకుడిగా ఉండునట్లుగా ఆయనను ఈ లోకములోనికి పంపెను అని వ్రాయబడి ఉంటుంది. కనుక ఈ విషయంలో కూడా యోసేపు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతున్నాడు అనేటువంటి విషయం మనకి అర్థమవుతూ ఉంది. కనుక ఒకటి ప్రియమైన కుమారుడుగాను, రెండు మంచి కాపరిగాను, మూడు సేవార్థమై పంపబడినటువంటి వాడుగాను కనబడుతూ ఉన్నాడు. నాలుగో విషయం అమ్మబడిన యోసేపుగా మనం చూస్తూ ఉంటాం. అనగా యోసేపు అమ్మబడ్డాడు. 20 తులముల వెండికి తన సహోదరులు, తన అన్నలు తనను అమ్మినట్లుగా వాక్యంలో రాయబడి ఉంటుంది. అది ఆదికాండం 37వ అధ్యాయము 28వ వచనంలో ఆ విషయాన్ని మనం చూడగలుగుతాం. అలాగే క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అమ్మబడినట్లుగా రాయబడి ఉంటుంది. 30 ప్రియుల వెండి నాణెములకు ఇస్కరియోతు యూదా యేసు ప్రభును అమ్మినట్లుగా రాయబడి ఉంటుంది. కనుక ఇరువురి జీవితంలో కూడా ఒకే పోలికను మనం చూడగలుగుతాం. యోసేపు అమ్మబడినట్లుగా ఎలా కనబడుతూ ఉన్నాడో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా 30 వెండి నాణెములకు అమ్మబడిన వాడిగా కనబడుతూ ఉన్నాడు. ఐదవ పోలిక, యోసేపు గోతులో పడినా కానీ, అక్కడి నుంచి బానిసగా అమ్మబడినా కానీ, మరలా చెరసాలలో వేయబడినా కానీ, తాను పొందిన ప్రతి శ్రమ తాను ఒంటరిగానే అనుభవించాడు. ఈ విషయంలో కూడా యోసేపు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతూ ఉన్నాడు. యేసు ప్రభు వారు కూడా ఆయన శ్రమలను, సిలువ శ్రమలన్నిటిని కూడా తాను ఒంటరిగానే అనుభవించాడు. గెత్సెమనే తోటలో ఆయన బంధించినప్పటి నుండి ఆయన ఒంటరిగా తీర్పు తీర్చబడ్డాడు. ఆయన ఒంటరిగా శిక్ష వేయబడ్డారు. ఆయన సిలువలో ఆయన శ్రమలన్నిటిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒంటరిగా శ్రమ అనుభవించినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నారు యేసు ప్రభు వారు. కనుక ఈ విషయంలో కూడా ఇరువురిలో ఒకే విధమైనటువంటి పోలిక కనబడటం అనేది మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆరవ పోలికను మనం గమనిస్తే, ఆరవ ముంగుర్తును మనం గమనిస్తే, ఆ రాజు చేత గౌరవింపబడినటువంటి వాడిగా కనబడుతూ ఉంటున్నాడు యోసేపు. గౌరవింపబడిన వాడిగా కనబడుతూ ఉంటాడు. అది మనం ఆదికాండం 41వ అధ్యాయము 40వ వచనంలో ఆ విషయాన్ని అయితే మనం చూడగలుగుతూ ఉంటాం. గౌరవింపబడినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా తండ్రి చేత ఏ విధంగా గౌరవింపబడ్డారో అనేటువంటి విషయాలను మనం గమనించినట్లయితే ఆదికాండం 41వ అధ్యాయము 40వ వచనంలో యోసేపు అంటాడు, నీవు నా ఇల్లంతటికి అధికారి అయి ఉండము, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, సింహాసనంలో తప్ప నేను నీకంటే పైవాడిగా నేను ఉంటాను అని చెప్పాడు. కనుక ఆ ఒక్క విషయంలో తప్ప యోసేపు అన్ని విషయాలలో, సమస్త విషయాలలో యోసేపు గౌరవింపబడినట్లుగా, సమస్తము అప్పగించబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు వారి గురించి కూడా యోహాను సువార్త 3వ అధ్యాయము 3-5 వచనాలను మనం గమనిస్తే, 35 వచనాలను మనం గమనించినట్లయితే ఆయన చేతికి, అనగా తండ్రి ఆయన చేతికి సమస్తమును అప్పగించెను అని వ్రాయబడింది. యోసేపుకి ఫరో ఎలాగ సమస్తాన్ని అప్పగించాడో అదేవిధంగా వాక్యంలో రాయబడింది, తండ్రి తన కుమారుని చేతికి సమస్తమును అప్పగించాడు. కనుక ఈ విషయంలో కూడా ఇరువురు ఒకే పోలికలో మనకి కనబడుతూ ఉంటారు. యోసేపులో యేసుక్రీస్తు యొక్క ముంగుర్తులు అనేవి మనకి స్పష్టంగా కనబడుతూ ఉంటున్నాయి. ఆ తర్వాత ఏడవ పోలికను మనం గమనించినప్పుడు యోసేపు ఆ సమస్త దేశాలకు రక్షకుడిగా, పోషకుడిగా మారాడు. ఆ వచనాలను మనం గమనించినప్పుడు ఆదికాండం 41వ అధ్యాయము 55, 57 వచనాలలో ఆ విషయాలు మనకు రాయబడి ఉంటాయి. సమస్త దేశములు యోసేపు దగ్గరికి వచ్చారు. సమస్త దేశములు అనే మాట రాయబడి ఉంటుంది. అంటే ఐగుప్తు దేశం ఒకటే కాదు, కనాను దేశమైనా, ఆ తర్వాత సమస్త దేశములో ఉన్నటువంటి ప్రజలైనా అందరికీ యోసేపు రక్షకుడిగా, పోషకుడిగా కనబడుతూ ఉన్నాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనములో రాయబడినప్పుడు ఆయన లోక రక్షకుడు, సమస్త మానవులందరినీ ఆయన యేసు ప్రభు వారు మరి రక్షకుడిగా కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రపంచానికి రక్షకుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి కనబడుతూ ఉన్నారు. తర్వాత 8వ పోలికను గురించి మనం ఆలోచన చేస్తే 8వ పోలికలో యోసేపు యేసు ప్రభు వారికి ఎలా ముంగుర్తుగా కనబడుతున్నారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే కనుక యోసేపు జీవితంలో అతనికి 2 పేర్లు మనం ప్రియులరా మనం చూస్తూ ఉన్నాం. 2 పేర్లు యోసేపుకి పెట్టబడ్డాయి. ఒకటి, మొదటి పేరు యోసేపు, తన తల్లి అయినటువంటి రాహేలు తనకి పెట్టినటువంటి మొదటి పేరు అది. యోసేపు అనగా సమకూర్చువాడు అని అర్థం. తన తండ్రి తనకి ఫలించుడు కొమ్మ అని పేరు పెట్టాడు. తర్వాత రెండవదిగా పోతీఫరు అతనికి జఫ్నత్ ఫనేహు అనేటువంటి పేరు పెట్టాడు, అనగా రహస్యములను బయలుపరచువాడు అని. అంటే ఒక పేరు అనగా యోసేపు అనే పేరు మానవ సంబంధమైనది అయితే జఫనత్ ఫనేహు అనేటువంటి రెండవ పేరు దైవ సంబంధమైనది. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారిలో కూడా రెండు పేర్లు మనం చూస్తూ ఉంటాం. ఒకటి యేసు అనగా రక్షకుడు, రెండవది క్రీస్తు అనగా అభిషక్తుడు. ఈ రెండు పేర్లలో ఒకటి మానవ సంబంధమైనది, యేసు అనగా రక్షకుడు మానవ సంబంధమైనది, క్రీస్తు అనగా అభిషక్తుడు ఇది దైవ సంబంధమైనది. అనగా యోసేపులో ఎలా మానవ సంబంధమైన పేరు, దైవ సంబంధమైన పేరు అనే రెండు పేర్లు కనబడుతున్నాయో, అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారిలో కూడా ఈ రెండు పేర్లు అనేవి మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ విధముగా యోసేపు 8 విషయాలలో యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతూ ఉన్నారు. ఆయనలో ఉన్నటువంటి పోలికలు మనం చూడగలుగుతూ ఉన్నాం. కనుక యోసేపుని గురించినటువంటి విషయాలు ఈరోజు మనం ప్రాముఖ్యంగా మనం తెలుసుకున్నటువంటి విషయాలు, యోసేపు పొందిన శ్రమలకు 4 కారణాలను మనం చూడగలిగినాము. అలాగే యోసేపు జీవితంలో, ఆ యోసేపు యొక్క జీవితం మొత్తంలో కూడా మరి ముగ్గురు కనినటువంటి కలల యొక్క ప్రభావం యోసేపు మీద ఎలా చూపబడిందనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే యోసేపు ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు వారికి ఎలా ముంగుర్తుగా కనబడుతున్నాడో అనే 8 విషయాలను ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నాం. యోసేపుని గురించినటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ధ్యానిస్తున్నటువంటి మనం యోసేపు జీవితంలో ఒక యథార్థమైనటువంటి జీవితం మనకి కనబడుతుంది, ఒక నమ్మకమైనటువంటి జీవితం మనకి కనబడుతుంది. ఈ విధంగా మనం కూడా యోసేపులాగా ఒక యథార్థమైన జీవితాన్ని, ఒక నమ్మకమైన జీవితాన్ని ప్రభువులో మనం జీవిస్తూ మరి దేవుని యొక్క రాకడికి మనం సిద్ధపడదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. Amen. Amen.